ఈరోజు మనం కందుకూరు మండలం బేగంపేటలో ఉన్నాము. ఇక్కడ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బాలాజ్ గారితో ఫేస్ టు ఫేస్. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
ఇప్పుడు మీరు ఆల్రెడీ ఎంపీటీసీగా ఉన్నారు, మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎందుకు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? అసలు మీ రాజకీయ ప్రస్థానం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
మేడం, నేను నిజాం కాలేజ్లో థియేటర్ ఆర్ట్స్ చేసిన, పీజీ డిప్లొమా, సిటీ కాలేజ్లో డిగ్రీ చేసిన బీకామ్. అప్పటి నుంచి నేను ఫస్ట్ వార్డ్ నెంబర్గా పోటీ చేసిన, ఓడిపోయినా. అదే కసి మీద రాజకీయాలలోకి వచ్చిన. 2001లో సర్పంచ్గా పోటీ చేసి, ఇంతకుముందు కోఆపరేటివ్ సొసైటీ 20 ఏళ్ళు చేసిన ఆ అభ్యర్థి మీద 2006లో మళ్ళా పోటీ చేసి నజియా బేగం మీద మా మిస్సెస్ గెలిచింది. అప్పటి నుంచి నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో, గ్రామానికి ఎన్నో సేవలు అందించిన దానిలో దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్ 2014లో వచ్చినాయి. అక్కడ నుంచి ఎంపీటీసీగా గెలిచిన. అప్పటి నుంచి గ్రామానికి ఎన్నో నిధులు, రోడ్లు, అండర్ డ్రైనేజీ, వివిధ రకాల అభివృద్ధి కార్యక్రమాలు, గ్రామానికి ఎన్నో నిధులు సమకూర్చినాను. అదే నమ్మకం నా మీద ఉంచి మా గ్రామ ప్రజలు నన్ను ప్రపోజల్ చేయడం జరిగింది ఈ ఎలక్షన్లలో.
ఇప్పుడు మీరు ఎంపీటీసీగా ఉండి అభివృద్ధి చేశారు, మళ్ళీ సర్పంచ్గా వచ్చి సర్పంచ్ అభ్యర్థిగా గెలిచి ప్రజలకు మంచి చేయాలనే ధ్యేయంతో మీరు అడుగు పెడుతున్నారు కదా, ఇంకెన్ని అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా మా గ్రామానికి మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. ఆ మంచినీటి కొరతను తీరుస్తా. ఇంకో ఎంతో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ, మురుగునీరు వ్యవస్థ ఇవన్నీ బాగు చేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మీ ఊర్లో విద్యాపరంగా, వైద్యపరంగా ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి?
మా ఊర్లో ప్రజా వైద్యశాల లేదు మా ఊరికి, ఆ వైద్యశాలను తెస్తా. ఒక గ్రంథాలయం కొరత ఉంది, ఆ గ్రంథాలయం తీసుకురావడానికి ప్రయత్నం చేస్తా. ముఖ్యంగా విద్యార్థులకు ఒక బస్సు సౌకర్యం ఒక రూట్లో కొరత ఉంది, తిమ్మాపూర్ నుంచి బేగంపేట వరకు. ఆ సమస్య కూడా తీరుస్తానని ప్రజలకు హామీస్తున్నాను.
ప్రస్తుతం మీ గ్రామ ప్రజలు ఆరోగ్య సమస్యలు వస్తే వైద్యపరంగా ఎక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటారు?
మా ఊరిలో భాగ్యనగరానికి వెళ్ళి హైదరాబాద్ వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుంటారు. కొంతమంది ఇబ్రాహీంపట్నంలో, కొంతమంది తుగ్గూడెంలో ట్రీట్మెంట్ చేసుకుంటారు.
మరి ఇన్ని డేస్ నుంచి ఆ సమస్యను ఎందుకు మీరు సాల్వ్ చేయలేకపోయారు?
ఇది చిన్న గ్రామ పంచాయతీ, రాచులూరు మేజర్ గ్రామ పంచాయతీ. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అది కూడా కరెక్ట్ రన్ అవుతలేదు. కందుకూరు హెడ్ క్వార్టర్లో కూడా ఉంది. ఇక గవర్నమెంట్లో కరెక్ట్గా వైద్య సేవలు అందించట్లేదని ప్రైవేట్లోనే ఎక్కువ చాలామంది వెళ్తున్నారు.
ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్నారు. మీరు కొత్తగా ఏదైనా అభివృద్ధి చేయాలనుకుంటున్నారా ఇప్పుడున్న పథకాలు కాకుండా?
ప్రతి ఇంటికి మరుగుదొడ్లు ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా ట్రై చేస్తాను.
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది కదా మిషన్ భగీరథ, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ మీ గ్రామంలో అమలవుతున్నాయా?
అమలు అవుతున్నాయి మేడం, అమలు అవుతున్నాయి. రైతు బంధు ఇవన్నీ అమలు. కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల రైతు బంధు పథకం అందరికీ అందుబాటులో లేదు, చాలామందికి వచ్చేటివి ఉన్నాయి. అవి ఆ నిధులు రావడానికి ట్రై చేస్తాను నేను.
మీరు ఎంపీటీసీగా ఏం అభివృద్ధి చేశారు?
తుర్కు మా గ్రామంలో ఒక బస్తీలో 8 లక్షల వరకు, ఇంకొక బస్తీలో అండర్ 9 డ్రైనేజీ ఓ 3 లక్షల వరకు, తుర్కగూడెంలో సీసీ రోడ్డు 10 లక్షల వరకు, గాజులబొడ్డు తండాలో 3 లక్షల వరకు సీసీ రోడ్డు చేసినాను. ఒక కమ్యూనిటీ హాలు కాంపౌండ్ వాల్ కట్టించిన అంగన్వాడీ బిల్డింగ్కి.
ఇప్పుడు మిమ్మల్ని సర్పంచ్ అభ్యర్థిగా ప్రజలు ఆదరిస్తారని అనుకుంటున్నారా?
ఖచ్చితంగా మేడం, ఖచ్చితంగా నమ్మకం ఉంది. నేను చేసిన అభివృద్ధి పనులు, నా మంచితనము, దాంతో ఖచ్చితంగా నేను విజయం సాధిస్తానని ఖచ్చితంగా చెప్తున్నాను.
ఇప్పుడు మీ గ్రామానికి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, ఎమ్మెల్యే గారి సపోర్ట్ ఎలా ఉంటుంది? మీరు గ్రామ సమస్యలని ఎమ్మెల్యే వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు కదా, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు కొత్తగా ఎన్నికైంది సబితా ఇంద్రారెడ్డి. ఆమె కూడా గతంలో మా మహేశ్వరం నియోజకవర్గానికి మంచి పనులు అందించి ఆమెకు నాకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఏమైనా సమస్యలు, గ్రామానికి అవసరమైన నిధులు కొరత ఉందనుకో ఆమె దగ్గరికి పోయి ఖచ్చితంగా పోరాడి ఆ నిధులు తీసుకొచ్చి గ్రామానికి అభివృద్ధి కొరకు సహకరిస్తాను.
ఇప్పుడు మీ ఎంపీటీసీగా మీ పదవి కాలం ఇంకా పూర్తి అవ్వకముందే మీరు సర్పంచ్గా పోటీ ఎందుకు చేయాలనుకుంటున్నారు?
మేడం, 2014లో ఉంది. ఇంకొక మేలు అయితే మా పూర్తి కాలం అయిపోతుంది కాబట్టి తక్కువ కాలమే ఉంది కాబట్టి ప్రజలకు సేవ చేయడానికి ఇంకా చాలా ఇంకో 5 సంవత్సరాలు అని ముందే నిర్ణయించుకొని ఇది గెలిచినాక దానికి రాజీనామా చేస్తానని.
అసలు మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు? మీకు ఆలోచన ఎందుకు వచ్చింది?
మేడం, నేను థియేటర్ ఆర్ట్స్ చేసిన. ఒక ఫస్ట్ అనుకోని మా ఊర్లో భూస్వామ్య వ్యవస్థ ఉండే, అసలు మామూలు వ్యక్తి బజారులో వాళ్ళ ముంగల నడవలేని వ్యక్తి. ఆ కసి మీద నేను రాజకీయాలకి రావడం జరిగింది. వారు ఎన్నో లంచం కొనితనము, ప్రజల్ని ఎంతో ఏ చిన్న పనికైనా లంచాలు తీసుకొని ఎంఆర్ఓ ఆఫీసులో చుట్టూ తిప్పేది. దానికి ఊరికి వారికి సేవ చేయాలని ఈ రాజకీయాలలోకి వచ్చినాను.
మీరు గ్రామ ప్రజలకి ఏమన్నా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఒక అభ్యర్థిని, గత చరిత్రని, ఒక మంచి వ్యక్తిని నన్నైనా సరే ఎవరైనా సరే ఒక న్యాయబద్ధంగా ఎన్నుకొనవలసిందిగా కోరుచున్నాను.
చూశారు కదా, ఇప్పుడు ఆల్రెడీ ఎంపీటీసీగా కొనసాగుతూ మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయాలనుకుంటున్న బాలరాజ్ గారికి SS9 TV తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. All the best sir.